Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
బంగారుపాలెం ఎంపీడీవో కార్యాలయం నందు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించిన పూతలపట్టు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్. మండలంలోని ప్రజా దర్బార్ కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. ఇందులో అరవై ఐదు వెంకటాపురం గ్రామానికి చెందిన కేశవులు పుట్టుకతో మూగి. ఇతనికి ఒక భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులకు పుట్టుకతో మూగి, చెవుడు, వికలాంగులుగా ఉన్నారు. కేశవులకు వాళ్ళ తాత ముత్తాతల ఆస్తి తంబుగానిపల్లి రెవెన్యూ గ్రామ లెక్కల దాఖలా ఖాతా నెంబర్ నాలుగు వందల అరవై ఆరు. ఇందులో ముప్పై ఐదు సెంట్ల భూమి గత వంద సంవత్సరాలుగా అతని అనుభవంలో ఇప్పటి వరకు సాగు చేస్తూ ఉన్నారు. అదే గ్రామానికి చెందిన కె అంజయ్య అనే వ్యక్తి రిటైర్డ్ లైన్ మ్యాన్. అతనికి పెన్షన్ ప్రతి నెల తొంభై వేల రూపాయలు తీసుకుంటున్నాడు. ఇతను సదరు భూమికి ముప్పై ఐదు సెంట్ల భూమిని తన పేరుపై అక్రమంగా రెవెన్యూ అధికారులతో మాట్లాడి కబ్జా చేసి నకిలీ పట్టా తీసుకొని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఆ భూమి నాది అంటూ అక్కడ ఎవరూ రాకూడదు అని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అతను ప్రభుత్వ విధుల నుంచి రిటైర్మెంట్ పొందిన వ్యక్తికి బీజేపీ పట్టా ఎలా ఇస్తారని మీడియా ముఖంగా తెలిపారు. సదరు విషయమై ఈరోజు బంగారుపాళ్యం మండలంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో తన బాధను, తనకు జరిగిన అన్యాయాన్ని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్ కు రాతపూర్వకంగా అర్జీ సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడి అధికారులు తమకు న్యాయం చేయాలని మీడియా ద్వారా అధికారులకు తెలియజేయాలని తెలిపారు.
లో మా ఇంటి ఆయన, నాకు ఇద్దరు పిల్లోళ్ళు, మాటలు రావు. మా అనుభవంలో ఇన్నేండ్లుగా వందేండ్లుగా ఉన్నింది. అంజయ్య అనే ఆయన వచ్చి మాకు తెలియకుండా దొంగతనం ముప్పై రెండు సెంట్లు పటా చేసుకునేసినాడు. ఇప్పుడు వచ్చి మేము పోతే మా ల్యాండ్కు మాది అనేసి వచ్చి మమ్మల్ని కొట్టేదానికి వస్తాడు, బెదిరిస్తాడు. కానీ వాళ్ళది అనేసి మాకు తెలియదు. మా అనుభవంలోనే ఉండింది ఇన్నేళ్ళు, మేమే అనుభవిస్తూ ఉంటుంది. మామిడి చెట్లు పెట్టినాము, పెద్ద మామిళ్ళు అయిపోయినాయి. మామిడికాయలు సంవత్సరానికి ఒకసారి మామిడికాయలు మేమే కోసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మేము తోపు లేకపోయినామంటే మాకు పటా అయిపోయింది అనేసి వచ్చి బెదిరిస్తూ ఉన్నారు మమ్మల్ని. వేరే అనా వేరే వాళ్ళ పైన అంతా నోటీసులు పంపించుకుంటా ఉన్నాడు. కానీ కై మాది, మా అనుభవంలో ఉండింది, మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు వచ్చి. ఈరోజు బంగారుపాలెంలో ఈరోజు బంగారుపాలెంలో ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే దగ్గర మా దగ్గర ఉన్న పాస్బుక్లు కాగితాలంతా ఇచ్చినాము. మాకు ఎమ్మెల్యే గారే వచ్చి న్యాయం చేయాలా. నాకు ఇద్దరు పిల్లలు మూగి, మా ఇంటి ఆయన మూగి, వాళ్ళ దాంట్లోనే మాకు జీవన ఆధారము. మాకు దయచేసి వచ్చి మాకు న్యాయం చేయించండి. నమస్తే.